Hi, hello, నమస్తే, welcome to Food Senses. ఇవాళ మన ఛానల్లో cauliflower fry చేస్తున్నానండి. Step by step procedure miss అవ్వకుండా చూడండి, పర్ఫెక్ట్ టేస్ట్ వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఈ కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా మనం హాఫ్ కేజీ కాలీఫ్లవర్ తీసుకోవాలి. కాలీఫ్లవర్ని నీట్గా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. దీన్ని మనం వాటర్లో వేసి బాయిల్ చేసుకోవాలండి. ఒక్క నురుగు వచ్చేంత వరకు బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. బాయిల్ అవ్వడం స్టార్ట్ అయిపోయింది. ఒక్కసారి మనం చెక్ చేసుకోవాలి ఉడికిందా లేదా అని. మనం ఎక్కువ ఉడకనివ్వద్దు. ఈ కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి one spoon of salt, one and half spoon of కారం అండ్ కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి అండ్ ఒక చిన్న సైజ్ ఆనియన్ తీసుకొని కట్ చేసి పెట్టుకున్నాను నేను. అండ్ ఇందాక మనం కాలీఫ్లవర్ని బాయిల్ చేసాం కదండి, అది డ్రైన్ చేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ కడాయి పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని కావలసినంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత మనం ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసి మంచిగా కలుపుకోవాలి. కరివేపాకు కొద్దిగా చిటపటలాడించేసి నెక్స్ట్ మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కలుపుకొని నెక్స్ట్ చిటికెడు పసుపు కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ దీంట్లోనే మనం బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి కాలీఫ్లవర్ ముక్కలు, అవి కూడా వేసేసి బాగా కలుపుకోవాలి. అంతా మిక్స్ అయ్యేలాగా మంచిగా కలుపుకోవాలి. దీంట్లో ఉన్న వాటర్ కంటెంట్ అంతా పోయేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. వాటర్ కంటెంట్ ఉందనుకోండి కింద మనకు నీళ్ళు ఊరుతాయండి, లేదనుకోండి మొత్తం డ్రైన్ చేసేస్తాం కదా, సో వాటర్ ఎక్కువ ఏమి ఉండవు. వాటర్ అంతా పోయిన తర్వాత ఈ ముక్కలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉప్పు కారం వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసేసుకొని లిడ్ పెట్టుకొని ఇంకొద్దిసేపు ఉడికించాలి. మనం ఎక్కువసేపు కుక్ చేయం కదండి వేడి నీళ్ళల్లో వేసి, సో దీంట్లోనే లిడ్ పెట్టేసుకొని కుక్ చేస్తూ ఉండాలి. నెక్స్ట్ ధనియాల పొడి వేసేసుకొని బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ లిడ్ పెట్టేసుకొని మళ్ళీ ఉడికించుకోవాలి.
అంతేనండి, ఫినిషింగ్ టచ్గా మనం కొత్తిమీర వేసేసుకొని మళ్ళీ వన్ టూ మినిట్స్ ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. వేడి వేడి cauliflower fry రెడీ అయిపోయినట్టే అండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. ఈ స్టైల్లో మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. ఈ ప్రాసెస్లో చేస్తే చాలా టేస్టీగా వస్తుంది. తర్వాత నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి ఎలా వచ్చిందనేసి. బాగా ఫ్రై చేస్తాం కదండి, స్టార్టర్స్ లాగా కూడా తినేయచ్చు ఉట్టి పీసెస్ని కూడా. నెక్స్ట్ సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకొని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. అండ్ నా వీడియోస్ పైన మీరు ఫీడ్బ్యాక్ చేయడానికి తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thanks for watching. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.